దిగంబర దిగంబర శ్రీ నాంపల్లి బాబా దిగంబర. బాబా అంటే నిర్గుణ నిరాకారుడు. Shri Y Baburao, R L Nagar, Nagaram, Hyderabad. వీరు శ్రీ నాంపల్లి బాబా గారిని పంతొమ్మిది వందల తొంభై ప్రాంతాలలో గౌలీపురాలోని శ్రీ శ్రవణ్ కుమార్ ఇంటి పరిసరాలలో రోడ్డు ప్రక్కన ఉన్న ఖాళీ ప్రదేశంలో ఉండగా దర్శించారట. ఆ ఖాళీ ప్రదేశం చుట్టూ ఒక కాంపౌండ్ వాలు, ఒక గేటు ఉండేది. బాబాగారు ఒక్కొక్కసారి ఆ గేటు లోపల, మరికొన్నిసార్లు బయట కూడా ఉండేవారు. మొదటిసారిగా బాబాగారిని దర్శించినప్పుడు వీరిని చూసి బాబా చిరునవ్వు నవ్వారట. ఆ తర్వాత చాలా తరచుగా బాబాను దర్శించేవారట. అప్పట్లో బాబాగారు దర్శనానికై వచ్చే భక్తులను తీవ్రంగా కొడుతూ ఉండేవారట. అలా దెబ్బలు తిన్న భక్తులకు ఎందరికో కష్టాలు తీరి వాళ్ళ వాళ్ళ అభిష్టాలు నెరవేరినట్టుగా తను గమనించినట్టుగా చెబుతున్నారు. ఒకసారి బాబా సన్నిధిలో నిలిచి ఉండగా బాబా వీరిని కూడా కొట్టి ముఖం మీద తమ పొడవాటి గోళ్లతో రక్తం వచ్చేలాగా గీరారట. అప్పుడు వీరు బాబాకి సుమారు పది అడుగుల దూరంలో కొందరు భక్తులకు వెనకాగా నిలిచి ఉన్నప్పుడు బాబాగారు తమ చేతిని అంత దూరం చాచి కొట్టినట్లు చెబుతున్నారు. అప్పుడు వీరికి ఎంతో ప్రశాంతత అనుభవం అయ్యిందట. బాబురావు గారు ప్రతి పౌర్ణమి నాడు తప్పనిసరిగా నాంపల్లి బాబా గారి సన్నిధిలో ఉండేవారట. ఒక పౌర్ణమి నాడు బాబురావు గారికి గాణగాపురం వెళ్ళాలనిపించింది. అప్పుడు ఈ బాబురావు గారు శ్రీ నాంపల్లి బాబా గారితో, బాబా మీరు నాకు అక్కడ కూడా దర్శనం ఇవ్వవలసింది అంటూ ప్రార్థించి అదే విధమైన అనుభవాన్ని గాణగాపురంలో పొందినట్టుగా చెబుతున్నారు. ఒకసారి వీరికి బాబాగారు స్వప్నంలో కనిపించి ధ్యానం చెయ్యి బాగుంటుంది అని చెప్పారట. ప్రస్తుతం వీరు అలానే ధ్యానం చేసుకుంటున్నారు. మరొకసారి వీరికి స్వప్నంలో బాబా కనిపించినప్పుడు వీరు, బాబా మీకు భగవంతునికి తేడా లేదు అన్నారట. కానీ బాబాగారు లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంది అన్నారట. వెంటనే వీరు భగవంతుడి కంటే మీరే గొప్పవారు అని అనగానే బాబా గట్టిగా నవ్వారట. నాంపల్లి బాబా గారు మహాసమాధి చెందాక కూడా రెండుసార్లు స్వప్నంలో కనిపించారట. కానీ ఏమీ సంభాషణ లేదు. బాబాగారు నడుస్తూ ఉంటే ఆయన వెనకే ఈయన కూడా నడుస్తున్నారట. అనేకసార్లు స్వప్న దర్శనాలైన బాబాగారు భౌతికంగా వీరితో ఒకే ఒక్కసారి మాట్లాడినట్టుగా చెబుతున్నారు. ఆ సంఘటన ఈ క్రింది విధంగా చెబుతున్నారు. ఒకరోజు బాబురావు గారు బాబా సన్నిధిలో కూర్చుని ఉండగా వీరి మనసులో బాబా గారికి తల్లిదండ్రులు ఉన్నారా, వీరికి బంధువులు ఎక్కడ ఉన్నారు అంటూ ఆలోచన వచ్చిందట. కాసేపటికి ఎందుకో తెలియదు కానీ సినిమాకు వెళ్ళాలనిపించి టైం చూస్తే ఉదయం పదకొండు గంటలు. అప్పుడు బయలుదేరిన సినిమా అందే అవకాశం లేదు. వెంటనే బాబాగారు వెళ్ళు అన్నారట. ఉన్నట్టుండి బాబాగారు వెళ్ళు అనగానే మామూలుగా వెళ్ళు అంటున్నారా, సినిమాకు వెళ్ళమంటున్నారా అని అర్థం కాలేదట. అందుకే తిరిగి బాబాగారితో వీరు, బాబా సినిమాకు వెళ్ళమంటారా అని అడిగారట. వెంటనే బాబా మళ్ళీ వెళ్ళు అన్నారట. సినిమా హాల్ దగ్గరికి వెళ్ళేటప్పటికి పన్నెండు గంటలయ్యిందట. అప్పటికే సినిమా మొదలై కొంతసేపు అయ్యి ఉండాలి. కానీ సినిమా హాల్లో ప్రేక్షకులకి యాజమాన్యానికి మధ్య ఏదో గొడవ జరిగి సినిమా ఇంకా ప్రారంభించలేదు. వీరు వెళ్ళి కూర్చున్న ఐదు నిమిషములకు గొడవ సర్దుమణిగి సినిమా ప్రారంభమైందట. ఆ సినిమా శ్రీ భగవాన్ సాయిబాబా. ఈ సంఘటనలో నాంపల్లి బాబా గారు తన భక్తుడి కోసం అతను వెళ్లే వరకు సినిమా మొదలవకుండా చేసినట్టుగా కనిపిస్తుంది. శ్రీ షిరిడీ సాయినాథుని చరిత్రలో బాబా గారు తమ వద్ద సెలవు తీసుకుని వెళ్తున్న భక్తుల కోసం వాళ్ళు ప్రయాణించాల్సిన రైళ్లు కూడా ఆలస్యంగా వచ్చి తద్భక్తులకు ఇబ్బంది లేకుండా చేసిన అనేక సంఘటనలు చూడవచ్చు. నా ఆజ్ఞ లేకుండా ఆకైనా కదలదు అని చెప్పిన సాయినాథుడు నాంపల్లి బాబా ఒకటే. ఒకసారి బాబురావు గారు సిద్దిపేట దగ్గరలో ఉన్న మర్రి ముచ్చాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సాంద్రానంద నరసింహ సరస్వతి స్వామి అనే మహనీయుల దర్శనానికి వెళ్ళారట. వీరు వెళ్ళే నాటికి ఆ మహనీయులు సమాధి చెందారట. వారి నాలుగవ కుమారుడు కూడా మహనీయులుగా మంచి స్థితిలోనే ఉన్నారని వెళ్ళి దర్శించారట. అప్పుడు ఆ మహనీయులు శ్రీ నాంపల్లి బాబా గురించి బాబా నిర్గుణ నిరాకారుడు అని అలా తలచి నమస్కరించిన వాళ్ళు ఉత్తమ ఫలితం పొందుతారు, తర్వాత గుర్తించలేదని బాధపడినా ప్రయోజనం లేదు అన్నారట. ఈ బాబురావు గారి మిత్రులు శ్రీ జయప్రకాష్ గారికి ఒక అద్భుతమైన స్థితిని బాబాగారు అనుగ్రహించినట్టు, తాను కూడా అప్పటి జయప్రకాష్ గారి స్థితిని ప్రత్యక్షంగా చూచినట్టు చెబుతున్నారు. జయప్రకాష్ గారి కుటుంబ సభ్యుల కోరిక మేరకు బాబా వద్దకు వారిని తీసుకువెళ్ళి వారి పూర్వస్థితిని అనుగ్రహించమని బాబాను ప్రార్థించినప్పుడు వీరు వారి వెంట బాబా వద్దకు వెళ్ళినట్టుగా చెబుతున్నారు. బాబాగారు ఎవరితోనైనా ప్రత్యేకంగా స్పందించినట్టుగా గమనిస్తే శ్రవణ్ కుమార్ గారు ఆ భక్తులను వాళ్ళు మళ్ళీ రాకుండా ఉండేలా తీవ్ర పదజాలంతో తిట్టేవాడు అని బాబురావు గారు చెబుతున్నారు. అలాంటి సందర్భాల్లో ఒకసారి జయప్రకాష్ గారి సతీమణిని తిట్టినప్పుడు ఆమె శ్రవణ్ కుమార్తో బాబాగారు మా ఇంట్లో ఉంటే మేము నీకంటే బాగా సేవించగలం అని తిరిగి వాదించినట్టుగా తెలుస్తుంది. కానీ ఆమె భర్తకు బాబాగారు అతీతమైన స్థితిని అనుగ్రహించేటప్పటికీ కొద్ది రోజులు కూడా భరించలేకపోయారు. తిరిగి పూర్వస్థితిని ఇమ్మని బాబాను ప్రార్థించారు. అటువంటిది బాబాగారిని దగ్గర ఉండి సేవించడం అంటే అంత తేలిక? బాబురావు గారి మిత్రుడు భూపతి గారి తండ్రికి గొంతుకు సంబంధించిన వ్యాధితో బాధపడుతూ ఉండగా ఆ సదరు రోగిని బాబా సన్నిధికి తీసుకువెళ్ళినప్పుడు బాబాగారు ఆ రోగి గొంతు గట్టిగా పట్టుకుంటే భయపడిన ఈ భక్తులు అతి కష్టం మీద బాబా పట్టు నుండి అతనిని విడిపించగలిగారట. ఆ తర్వాత ఆ రోగికి ఆ బాధ పూర్తిగా తగ్గిపోయింది.